ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి ఎనిమిదో తేదీన భీష్మ ఏకాదశి వచ్చింది. భీష్మ ఏకాదశి చాలా పవిత్రమైనది. మాఘ మాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. మాఘమాసంలో వచ్చిన ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషమైనది. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధివిధానాలు పాటించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహంతో కోటి జన్మలో పుణ్యఫలితాన్ని పొందవచ్చు. భీష్మ ఏకాదశి పూజ నియమాలు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఈ ఏకాదశి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. నీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అంతటి శక్తి ఈ భీష్మ ఏకాదశి పూజలకు ఉంటుంది. ఎందుకంటే ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వస్తారు కాబట్టి ఏకాదశి రోజున ఏ భక్తులైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి భక్తులపై కనకవర్షాన్ని కురిపిస్తారు. ఈ భీష్మ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రం అంతా తొలగిపోయి జన్మజన్మల అదృష్టం లభిస్తుంది. ముఖ్యమైన ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరిస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేయండి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు రెండు పిండి దీపాలు వెలిగించి స్వామివారికి పూజ చేయండి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారు అలాంటి వారికి విపరీతమైన ధనం వరిస్తుంది. వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. తిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని పాలు అలాగే కొంచెం బెల్లం పొడి వేసి చపాతి ముద్దలా గట్టిగా కలిపి ఆ పిండితో ప్రమిదలను తయారు చేసుకోవాలి.
ఈ పిండి దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఏడు వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఏకాదశి రోజున ఈ మంత్రాన్ని జపించడం వల్ల నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఈ భీష్మ ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి చూడండి, ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవ శక్తి ఉంటుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టులో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టు నీడలో నిలబడిన సరే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎలాగైనా సరే రావి చెట్టును ముట్టుకొని ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తారు అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున మర్చిపోకుండా గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ భీష్మ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తే నీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటివారు ఈ భీష్మ ఏకాదశి రోజున తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఏకాదశి రోజున ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే ఆయుష్ తగ్గిపోతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది.
ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖసంతోషాలు చేకూరతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి దుంపను అలాగే కందిపప్పును తినకూడదు. అలాగే ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇలా ఈ భీష్మ ఏకాదశి రోజున ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ విష్ణుమూర్తి కృపకు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కండి.